మోడీ ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా పోరాడదామని ప్రగతిశీల అఖిల భారత రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు గుమ్మడి వెంకన్న అన్నారు. అంతర్గాం మండలం ఎక్లాస్పూర్ గ్రామంలో ఐకేపీలు సందర్శించి రైతు సమస్యలపైన మోడీ ప్రభుత్వానికి వినిపించే విధంగా పోరాటం చేయవలసిందిగా గుమ్మడి వెంకన్న కోరారు. దేశవ్యాప్తంగా మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, కార్మికులను బానిసలుగా చేసే లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఆరవ తారీఖున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం రైతులను, కార్మికులను బానిసలుగా తయారు చేయడానికి కార్పొరేట్ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకొని మూడు నల్ల చట్టాలను రైతు వ్యతిరేకమైనగా తీసుకువచ్చి పోరాటం చేస్తే రద్దు చేస్తామని చెప్పే నేటికి రద్దు చేయలేదన్నారు. అదేవిధంగా కార్మికులకు సంబంధించిన నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకువచ్చి కార్మికులను కట్టు బానిసలుగా తయారు చేస్తున్నారన్నారు. ఇలాంటి వ్యతిరేక విధానాలపైన పోరాటం చేయవలసిన అవసరం ఉందన్నారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదన్నారు. బ్యాంకు రుణాలు, రుణమాఫీలు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. మోడీ ప్రభుత్వం రైతులపైన తీవ్ర వ్యతిరేక భావంతో ఉంది అన్నారు. ఇప్పటికైనా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని నవంబర్ ఇరవై ఆరవ తారీఖున జరిగే దేశవ్యాప్త నిరసన కార్యక్రమాన్ని వందలాది మంది పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నామన్నారు.
ఏదైతే చట్టాలను ఆ చట్టాలను పోయేంత వరకు మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ముఖ్యంగా ఇవాళ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పిలుపునిచ్చినాయి. ఇరవై ఆరున జరిగేటువంటి బంద్లో రైతాంగం, కార్మికులు, కర్షకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇలా రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు. ఇలా పత్తి పండించి ఉంది, అది వర్షాల వలన దిగుబడి తక్కువ వచ్చింది, ఇలా పెట్టుబడి ఎక్కువైంది. ఇలా కనీసానికి క్వింటాలకు పదిహేను వేల రూపాయలు ఉండాలి. ఇలా అదే విధంగా వరి కూడా ఇలా రాష్ట్ర ప్రభుత్వం సన్నవాట్లు పెట్టమని చెప్పేసి బోనస్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా సన్నవాట్లకు, దొడ్డు వాట్లకు బోనస్ ఇవ్వాలి. అదేవిధంగా బ్యాంకు రుణాలు కూడా మాఫీ చేయాలి. రైతాంగానికి అనేక హామీలు ఇచ్చారు కాబట్టి ఇలా హామీలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతులకు హామీలు ఇచ్చాడు తప్ప ఎన్నికలు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. కనుక కనుక ఇవన్నింటినీ మనం సాధించుకోవాలనుకుంటే పోరాటమే మార్గం కాబట్టి ఈ సందర్భంగా మనం బంద్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు ప్రగతిశీల రైతు సంఘం తరఫున మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా పెద్ద ఎత్తున ఇలా వామపక్ష పార్టీలు కూడా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి దీన్ని మోడీ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టులాగా చూపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు తీగుట్ల రాములు, ఆడెపు నర్సయ్య, బరపటి మల్లయ్య, తీగుట్ల నవీన్, మల్లేష్, శిలక రాయలింగు, ఎలగందుల భూమయ్య, హైట్ల సర్వయ్య, కుమార్, ఉప్పులేటి దయాకర్, ఆడెపు లచ్చన్న, బరుపటి చొక్కన్న, మల్లయ్యలతో పాటు రైతులు పాల్గొన్నారు.